హాయ్, నమస్తే, welcome back food area Telugu. నేనండి మీ మురళి. ఈ ఛానల్ ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ రోజు మన వీడియోలో నేనేం చేసి చూపించబోతున్నానంటే పైలట్ ఫిష్ ఫ్రై చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది, ధర తక్కువ, రుచి ఎక్కువ, అంత బాగుంటుంది అన్నట్టు. ఈ పైలట్ చేపలు నేను పెన్నా నది నుంచి తెప్పించుకున్నానండి. వీటి క్లీనింగ్ నుంచి ఫ్రై చేసే వరకు పూర్తిగా చూపించి ఉన్నానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూసారంటే మీరు కూడా మంచి రుచికరమైనటువంటి పైలట్ చేప వేపుడు చేసుకోవచ్చు. క్లీన్ చేయడం దగ్గర నుంచి మసాలాలు ఎలా కలుపుకోవాలి, ఎలా దట్టించాలి అన్ని దీంట్లో క్లియర్ గా మీరు చూసి నేర్చుకోవచ్చండి. ముందుగా పైలట్ చేపలను తీసుకొని వాటి తలలు తీసేసి తోలు మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఈ విధంగా ఉప్పు నిమ్మరసం వేసి బాగా శుభ్రంగా ఉప్పుతో బాగా ఈ విధంగా తిప్పుతూ కడుక్కోవాలి. ఉప్పు నిమ్మరసం ఈ చేప ముక్కలకి పట్టించాలి. పట్టించిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే నీళ్లు పోసుకుందాం. నీళ్లు పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఏ విధంగా కడగాలి అంటే చూడండి, నేను చూపిస్తున్నా ఈ విధంగా. చూడండి లోపల ఎంత డస్ట్ ఉందో, ఈ డస్ట్ మొత్తం మనం తీసేసేయాలన్నట్టు. ఈ విధంగా లోపల ఉన్న డస్ట్ మొత్తం ఆ నలుపు మొత్తం పోయేలా క్లీన్ చేసుకోవాలి.
తీసేసుకొని.
క్లీన్ చేసుకొని మసాలాలు దట్టించి తింటుంటే ఉంటుందండి, అంత బాగుంటుంది. చిన్న పిల్లలు కూడా, ఎందుకంటే పైలట్ చేపకి ఒకే ముళ్ళు ఉంటుందండి, పైనంతా కండే ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఆస్వాదిస్తూ తినచ్చు అన్నట్టు. చూడండి ఈ విధంగా కడుక్కోవాలన్నమాట. ఇదే విధంగా అన్ని ముక్కల్ని కడిగేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. నేను మొత్తం పదిహేను చేపలు తీసుకున్నానండి. ఈ విధంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని చూడండి ఎంత తెల్లగా ఎంత అద్భుతంగా ఎక్కడా డస్ట్ అన్న మాట లేకుండా ఈ విధంగా కడుక్కోవాలన్నట్టు. ఈ విధంగా కడుక్కుంటే చేపలకు అద్భుతమైన రుచి వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ చేప ముక్కలకి ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకుందాం. ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకొని ఇందులోకి మసాలాలు దట్టిస్తే ఆ మసాలాలంతా ముక్కల్లోకి ఇంకి ఈ పైలట్ చేప ఫ్రై ఉంటుందండి. అబ్బాబ్బాబ్బాబ్బా, అంత అద్భుతంగా అంత రుచిగా ఉంటుందండి ఈ పైలట్ చేపల వేపు, అంత బాగుంటుంది. ఇదే విధంగా అన్ని ముక్కలకి ఘాట్లు పెట్టేసుకొని మసాలాల్ని బాగా దట్టించుకోవడానికి మసాలా తయారు చేసుకుందాం. చూడండి అన్ని చేపల్ని ఈ విధంగా ఘాట్లు పెట్టేసి తీసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మసాలా తయారు చేసుకున్నామండి. ఒక వెడల్పాటి ప్లేట్ లో నాలుగు చెంచాలు కారం, రెండు చెంచాలు ధనియా పొడి, ఒక చెంచా పసుపు, రెండు చెంచాలు గరం మసాలా, ఒక చెంచా మిరియాల పొడి, రెండు చెంచాలు జీలకర్ర పొడి, మూడు చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్ట్, నాలుగు చెంచాలు కార్న్ ఫ్లోర్. మనం వేసుకున్న ఈ మసాలాలన్నీ మొత్తం బాగా కలిసిపోయే విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తో సహా మొత్తం బాగా కలిసిపోవాలన్నమాట. ఆ విధంగా మనం బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా నేను చూపిస్తున్న ఇదే విధంగా మొత్తం ఒకటే ఒక్కటిగా కలిసిపోయే విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నాలుగు నిమ్మ పండ్లు పిండుకున్న రసాన్ని ఈ విధంగా పోసి బాగా కలిపేసుకోండి. బాగా కలిసిపోవాలన్న అద్భుతంగా ఉంటుందండి ఈ మసాలా. ఈ చేపకే కాదండి, ఏ చేపకైనా నేను చూపించిన ఈ విధంగా మసాలా కలిపి దట్టించి ఫ్రై వేపుడు ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఏం చేద్దామంటే కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పేస్ట్ లెక్కలో కలిపేసుకోవాలండి. పేస్ట్ లెక్కలో కలిపేసుకుంటే మనం మసాలా రెడీ చేసుకున్నట్టే. ఈ మసాలా కలుపుకోవడంలోనే మనకి అసలైన రుచి వస్తుంది అన్నట్టు. ఇప్పుడేం చేద్దామంటే ఒక్కొక్క చేప ముక్కకి ఈ పేస్ట్ని చూడండి నేను చూపిస్తున్నా ఇదే విధంగా పట్టించాలన్న మనం పెట్టుకున్న ఆ గాడీల్లోకి బాగా మసాలా అమర్చాలి. అమర్చి మనం పొట్ట లోపల కూడా మసాలా పెట్టుకోవాలండి. అప్పుడే ఈ చేప ఈ చేపకి మసాలాలంతా ఊరి కమ్మటి రుచి వస్తుంది అన్నట్టు, అంత బాగుంటుంది. చూడండి ఇదే విధంగా మనం అన్ని చేపలకి మసాలాల్ని పట్టించుకుందాం. చూడండి నేను చూపిస్తున్నా ఇదే విధంగా పొట్ట లోపల కూడా బాగా పెట్టి అమర్చి మనం మసాలాని దట్టించాలి. ఈ విధంగా దట్టించి ఫ్రై చేస్తే ఎక్కడ మనకి మసాలా అన్నమాట నూనెలోకి విడిపోకుండా చేప కట్టే ఉంటుందండి. కావాల్సి వస్తే మీరు వేపేటప్పుడు చూస్తే మీకే అర్థమవుతుంది. అంత బాగా ఈ చేపకి మసాలాలు అంటి పెట్టుకొని ఉంటుందండి చివరి వరకు. ఇదే విధంగా మనం తీసుకున్న పదిహేను చేపలకి మసాలాల్ని బాగా దట్టించి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని నేను చూపిస్తున్న ఇదే విధంగా చేపల్ని ఆయిల్ వేడెక్కాక ఈ విధంగా వదిలేసుకొని కాస్త కాలిన తర్వాత మరోవైపు నేను చూపిస్తున్న ఇదే విధంగా తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నట్టు. ఈ విధంగా లో ఫ్లేమ్ లో మనం ఈ విధంగా వేపుకుంటే చేప లోపల దాకా వేగి మంచి రుచి వస్తుంది అన్నట్టు. చూడండి ఇదే విధంగా తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నట్టు. చూడండి ఎంత కలర్ఫుల్ గా మనం వేసిన మసాలాలు ఎక్కడ కానీ విడిపోకుండా చేపకి అంటి పెట్టుకొని ఎలా ఉందో చూడండి. ఈ విధంగా మసాలాలు విడిపోకుండా మనం చేసుకోగలిగితే అంత బాగా వస్తుందండి ఈ ఫిష్ ఫ్రై. సర్వింగ్ ప్లేట్ లోకి తీసుకొని తింటుంటే ఉంటుందండి, అబ్బాబ్బాబ్బాబ్బా ఆ టేస్టే వేరబ్బా, అంత బాగుంటుంది అన్నట్టు. చూడండి ఈ విధంగా వేపుకోవాలన్నట్టు. ఎంత బాగా వేపుకుంటే అంత రుచి వస్తుంది అన్నట్టు. ఈ విధంగా వేపి పెట్టారంటే ఎన్ని చేపలైనా అట్టే లాగిచ్చేస్తారండి, అంత బాగుంటుంది పైలట్ ఫిష్ ఫ్రై.
నా ఈ వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అనే బటన్ నొక్కండి. అప్పుడే నేను వేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వచ్చి చేరుతుంది.
నేను చేసి చూపిస్తాను, మీరు చూడండి, చేయండి, తినండి, తినిపించండి, ఆస్వాదించండి. ప్రేమతో వండి పెట్టండి, మీ కుటుంబ సభ్యుల ప్రేమను నిరంతరము పొందుతూ ఉండండి. మరో మంచి వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. టేక్ కేర్, బై బాయ్, జై హింద్.